తిండికి వెళ్తున్నాము.
నాకు అనిపించేది మాలియా బ్రిడ్జ్ అంటారు దాన్ని.
హాయ్ హలో అండి, నేను మా బ్రదర్ అయితే మాలియాలో ఉన్నాం. ఇక్కడైతే మన తెలుగు రెస్టారెంట్ ఏదైనా ఉందని నెట్లో చూస్తే ఆంధ్ర రెస్టారెంట్ అయితే కనిపించింది. అయితే మేమైతే వచ్చాం. అయితే మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండే ఏరియా అండి ఇది మాలియా అనేది. ఇక్కడైతే ఇందులో ఫుడ్ ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను. ఇది బెటరా కాదనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను.
మా బ్రదర్ చూడండి, ఇందులో రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు.
ముందుగా అయితే ఇందులో ఏమేమి అందుబాటులో ఉన్నాయో చూద్దాం.
వద్దులే, ఓన్లీ ఫుడ్ ఐటమ్ చూపించు.
మసాలా దోశ సభ్య కమిషన్
ఇది మ్యాక్సిమం సభ మీకు 150 రూపాయలు అందులో మ్యాక్సిమం.
సెట్ దోశ దోశ.
ఇవన్నీ ఫుడ్ ఐటమ్, రైస్ ఐటమ్ అట. చూడండి, 200 రూపాయలు అంటే రేట్లు 500. ఇవన్నీ కూడా 400 నుండి 500 600 చూడండి ఇవన్నీ ఫుడ్ ఐటమ్. మన ఆంధ్ర రెస్టారెంట్ వేడిగే ఏమన్నది ఇక్కడ ice cream items, juice items ఇవన్నీ ఉంటాయని చెప్పారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఏమున్నాయంటే ప్రజెంట్ రెడీ కావాలంటే మీకు ఓన్లీ దోశలు, ఇడ్లీ, పూరి ఇవి అయితే మాత్రం రెడీగా ఉంటుందంట. ఈ టైం నైట్ టైము బిర్యానీ ఐటమ్ అయితే రెడీగా ఉంటుందంట. ఓకే, అవునా కదా?
అవును అంతే.
పూరి ఈ దోశ, మసాలా దోశ సగం తినేసిన మామిడి పక్కనే.
సగం తినేసారు ఆల్రెడీ.
ఇదేమో చట్నీ, ఇదేంటి సాంబారి, ఇది కొబ్బరి చట్నీ, ఇదో చట్నీ. దీనికి ప్రైజ్ వచ్చి 900 రూపీస్, అంటే 230 రూపాయలు, 220 రూపాయలు 30 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది.
200 పైనే.
ఓకే, ఇది ఎలా ఉందని అది మసాలా దోశ
220 రూపాయలు బొక్క.
టేస్ట్ లేదు. మన ఆంధ్ర రెస్టారెంట్ మళ్ళా చూడడానికి దోశ అయితే పెద్దగా ఉంది, ఏం లేదు, ఇది పేపర్లా ఉంది అంతే, ఏం లేదు. అమ్మ బస్సు చట్నీలు బాగున్నాయి, బాగున్నాయి అనుకుని తినేయటమే. ఏంటి ఇద్దరు ఒకటే ప్లేట్లో తింటున్నారు అనుకుంటారా? మా సొంత అన్నీ కాబట్టి చిన్నప్పటి నుంచి అన్నీ కలిసి తిన్నాను, అర్థమైందా? అందుకని ఒకటో ప్లేట్లో తింటున్నాను కావాలని. ఓకే, మీరు కూడా మీకు మీ అన్నయ్య తమ్ముడు ఉంటే ఇలా తింటే చిన్నప్పుడు రోజులు కూడా గుర్తొస్తుంటాయి. అంటే ఒకటే ప్లేట్లో కలిసి తింటూ ఉంటాం కదా చిన్నప్పటి నుంచి, ఆ అలవాటు ఇప్పుడు కూడా మీకు తినడం వల్ల ఆ పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి.
దోశ అయితే చెప్పుకునేంత గొప్పగా అయితే లేదు పేరుకి ఆంధ్ర రెస్టారెంట్ కానీ. నెక్స్ట్ అయితే ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఓకే,
ఇది
नहीं नहीं, प्लेट में चलाते हैं, रोटी बना रहे।
ఏమైంది అనుకుందా, ఇది egg fried rice, chicken fried rice. చూడండి పీసులు ఎలా ఉన్నాయో. మామూలుగా తినండి వీడు. చూడడానికి ఇది ఎంత ఉందో ఉండే. మనం ఏంటంటే ఇక్కడ కొంచెం లైట్గా తిన్నాం కాబట్టి సరిపోతుంది, కానీ ఇండియాలో అయితే ఇది ఓ పక్క కూడా సరిపోతుంది మనకి.
అవును.
ఎంత ఉంది చూసారు, ఇది పొట్టలో పక్క కూడా సరిపోదా?
యావరేజ్.
Ketchup, chilli sauce.
ఎలా ఉందని ఆ ఫ్రైడ్ రైస్?
ఇది యావరేజ్.
యావరేజ్ యావరేజ్ అంట. కానీ ఇది సరిగ్గా తింటే ఒకరికి సరిపోదు, పక్క కూడా సరిపోదు ఒకరికి. ఎంత ఇది దినారా?
పులుసు.
దినారు నూస్ అంటే 350 రూపాయలు ఎంత అవుతుంది, అంతేనా? అంత గొప్పగా ఏం పొడిచేయలేదు, డబ్బులు కూడా ఎక్కువే. నన్ను అడిగితే మా జహరాలోని ఉజైన హోటలే బెటర్, అక్కడే బాగుంటుంది బయట దీనికన్నా. ఇదైతే దోశ అయితే ఓకే బాగానే ఉంది, అది మొత్తం లాగేసి నీట్గా చూడండి, క్లినిక్స్ తప్ప ఏం కనిపించదు. ఇదైతే యావరేజ్గా ఉంది. ఓకే, ఇది విషయం. మన ఆంధ్ర వాళ్ళ పేరుకి టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది. ఓకే, డబ్బులు 2 దినాలు తీసుకున్నా పర్లేదు కానీ క్వాలిటీ మెయింటెనెన్స్ అయితే బాగుండేది.
మాకైతే యావరేజ్గా అనిపించిందండి. అంటే మేము ఆంధ్ర రెస్టారెంట్ కదా అని కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుని రావడం వల్ల అనిపించిందేమో. ఇదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.